Ramyamaina Kondalalona Nilachi Unna O Shivuda challanaina himagiri nandu velasi unna ఓ భవుడా మనసు నిండా పూజ చేసి మదిలో నిన్నే తలవాలా పాడాల వేడాల శివ నిన్ను చేరాల ననుగనరా మొరవినరా దయగనరా Ramyamaina Kondalalona Nilachi Unna O Shivuda challanaina himagiri nandu velasi unna ఓ భవుడా మంచు కొండల మహారాజై లోకమందు వెలసితివా గౌరీ శంకరా విరూపాక్ష చంద్రశేఖర జగదీశ గరళకంఠ పరమేశ కరుణజూడు జగదీశ నీలకంఠుడా ఆదిదేవుడా కాలమంత నిన్ను కొలిచి తలుచుచుందుము మహేశ సర్వేశ ననుగనరా మొరవినరా దయగనరా Ramyamaina Kondalalona Nilachi Unna O Shivuda challanaina himagiri nandu velasi unna ఓ భవుడా మనసు నిండా పూజ చేసి మదిలో నిన్నే తలవాలా పాడాల వేడాల శివ నిన్ను చేరాల ననుగనరా మొరవినరా దయగనరా Ramyamaina Kondalalona Nilachi Unna O Shivuda.